జ్యోతిష్ శాస్త్ర రీత్యా మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు డిసెంబర్ ఇరవై ఐదు ఈ నెల ఎలా ఉందని చూసుకుంటే గ్రహస్థితులంతా కూడాను సూర్యుడు ఆరవ స్థానంలో కుజుడు నాలుగో స్థానంలో గురుడు పదకొండవ స్థానంలో బుధుడు ఆరవ స్థానంలో శుక్రుడు ఐదవ స్థానంలో శని తొమ్మిదవ స్థానంలో రావు పదవ స్థానంలో కేతుడు నాలుగో స్థానంలో చంద్రుడు జన్మంలోను కూర్చొని కూర్చున్నారు అనమాట ఈ నెల మీకు ఎలా ఉంటుంది ఈ గ్రహ గ్రహస్థితులు బట్టి అంటే ముందు వ్యాపారం తీసుకుంటాం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభం వచ్చే అవకాశాలు ఈ నెల ఉన్నాయని కూడా చెప్పచ్చు చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి రాహు యొక్క దీంతో పార్ట్నర్షిప్లో కొంచెం చిన్న చిన్న గొడవలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి ఇన్కమ్ బూస్ట్ అయ్యే అవకాశాలు బాగున్నాయి పెద్ద డీల్స్ వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మంత్ ఎండ్లో భారీగా వచ్చే అవకాశాలు బాగున్నాయి వ్యాపారంలో మీరు చేయవలసిన పనులంతా కూడా పాత కస్టమర్స్ని తిరిగి తోటి చేసుకోవడం ప్లాన్ చేసుకోండి మీకు అన్ని రకాలుగా కూడా మేలు ఉంటుంది ఇంకా ఆర్థికంగా మీకు రావాల్సినటువంటి బ్యాంక్ లోన్స్ కానీ చిట్ ఫండ్స్ కానీ లేదా మీకు మీరు ఇచ్చినటువంటి చోట బకాయిలు కానీ రాకపోవడం కానీ ఇవన్నీ కూడా ఈ నెల వచ్చే అవకాశాలు ఉన్నాయి కుజులు నాలుగో స్థానంలో ఉండడం వల్ల కాస్త ఆటంకాలు కూడా కల్పించిన ఎండ్ ఆఫ్ ద మంత్ మీకు బాగా అన్ని అనుకూలంగానే ఉంటుంది చెప్పచ్చు రియల్ ఎస్టేట్ లో భూమి కొనుగోలు మంచి దిస్ ఇస్ ద రైట్ టైం ఫర్ ఇన్వెస్ట్మెంట్ కరెక్షన్స్ వచ్చింది కాబట్టి ఇది కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి మీ ఇంటిని రిపేర్స్ చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఇంకా స్వయం ఉపాధి యొక్క సర్వీస్ రంగంలో ఉన్న వారికి రోజువారీ ఆదాయం పెరుగుతుంది కస్టమర్స్ పెరుగుతారు చిన్న బిజినెస్ వాళ్ళకి బాగా మంచి ప్రగతి వస్తుంది సర్వీస్ రంగంలో అత్యంత మంచి అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గుతుంది కొంచెం జాగ్రత్త పడండి